Praise Lord. దేవుని వాక్యం నుండి ద్వితీయోపదేశ కాండము 15వ అధ్యాయము 6వ వచనం చదువుకుందాం. ఏలయనగా నీ దేవుడైన యెహోవా నీతో చెప్పి ఉన్నట్లు నిన్ను ఆశీర్వదించునుగాక. నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు కానీ అప్పు చేయవు, అనేక జనములను ఏలుదువు కానీ వారు నిన్ను ఏలరు. యేసు ప్రభు మనకి ధర్మశాస్త్రాన్ని చాలా సవివరంగా వివరించాడు. ధర్మశాస్త్రాన్ని దాటి ఆయన ఏది మనకి బోధించలేదు. ధర్మశాస్త్రం అంతటిని కూడా ప్రత్యేకించి మన ముందు పెట్టాడు. నీ దేవుడైన యెహోవాను మాత్రమే సేవించాలి, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించాలి. నీ పొరుగువారిని నీకులాగానే ప్రేమించాలి. నీకు నువ్వు ఎలాగ ప్రేమ కావాలనుకుంటున్నావు అదే విధంగా నీ పొరుగువారిని ప్రేమించమని. ఈ విధంగా ప్రేమించినట్లయితే ఎటువంటి సమస్యలు కూడా మనకి, ఎటువంటి కల్లోలాలు, పాపము, బాధ, ఏ విధమైన ఇబ్బంది కూడా మనకి ఉండదు కూడా మనకు స్పష్టంగా అర్థమవుతుంది. మనం ఇతరులను ప్రేమించలేకనే మరి మన చుట్టూ పాపం ఎక్కువైపోతుంది, మన చుట్టూ వేదనలు శోధనలు ఎక్కువైపోతున్నాయి. ప్రత్యేకించి నీ పొరుగువానికి విడుదల కలుగజేయి, వారిని ఏ విధంగా కూడా నిర్బంధించొద్దు. నీ మాటల ద్వారా, నీ క్రియల ద్వారా, అది ఏ విధమైన నీ ప్రవర్తన ద్వారా వారిని నిర్బంధించొద్దు, వారికి విడుదల కలుగజేయి. నీ పొరుగువారిని ఈ విధంగా నువ్వు ప్రేమించినప్పుడు వెంటనే నిశ్చయముగా నీవు ఆశీర్వదించబడదు అని వాక్యంలో స్పష్టంగా రాయబడింది. నిశ్చయముగా నిన్ను ఆశీర్వదిస్తాను, ఆశీర్వాదములు కూడా నీవు అనేక జనములకు అప్పిచ్చదు. అప్పు ఇవ్వడంలో నీ దగ్గర నుంచి ఆశీర్వాదములు అందరికీ వెళ్తాయి. నువ్వు ఆశీర్వాదకరంగా అందరికి ఉంటావు, ఆశీర్వాదమే నీవులాగా ఉంటావు. అటువంటి పరిస్థితిలో ఆశీర్వాదములన్నీ నీ దగ్గర నుంచి అందరికి ప్రవశిస్తాయి కాబట్టి అందరూ కూడా ఆశీర్వదించబడతారు, నీవు కూడా ఆశీర్వదించబడతావు. మరియు కూడా నీ చుట్టూ ఉన్న పాపము, నీకు కలుగుతున్న ప్రేరేపణలు, వ్యసనాలు ఏటినైనా కూడా నీవు ఏళ్తావు, అవి ఏవి కూడా నిన్ను ఏలవు. నీ దగ్గరకు పాపం వచ్చే పరిస్థితే ఉండదు. పాపాన్ని నీవు ఏళ్తావు, వ్యసనాలు నువ్వు ఏళ్తావు, నువ్వు రాజుగా ఉంటావు వాటన్నిటిపైన అని. ఇటువంటి ఆశీర్వాదములు దేవుడు మన ముందుంచాడు. మనం ఎప్పుడూ కూడా శారీరకమైన ఆశీర్వాదం, ఇంతింత డబ్బులు, ఇంతింత ఆస్తులు ఉంచి అనుభవించుకోలేని పరిస్థితి ఉండటం వల్ల ఏంటి ఉపయోగం? మనం పాపాన్ని ఏలాలి, మనం ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండాలి. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన యేసయ్య, నీ వాగ్దానములు, నీ ఆజ్ఞలు చాలా స్పష్టంగా ఉన్నాయి ప్రభా. మేము అర్థం చేసుకున్న కృపను చూపించండి. మేము అందరికీ ఆశీర్వాదకరంగా ఉండి ప్రభా, మేము అందరినీ కూడా ప్రభా మరి పాపం పైన మేము ఏలినట్లుగా మా అందరికీ కృప చూపించమని నీ యొక్క ఆశీర్వాదములకు వందనాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you.